నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేడు తిరుపతిలో పర్యటించనున్నారు. తిరుచానూరులో ఇళ్ల పైపుల ద్వారా సహజ వాయువును సరఫరా చేసే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభిస్తారు. అక్కడ నుంచి తన స్వగ్రామం నారావారి పల్లెకు చేరుకుంటారు. ఈ నెల 15వ తేదీ వరకు ఆయన ఊరిలోనే గడపనున్నారు. కుటుంబీకులతో సహా సంక్రాంతి వేడుకల్లో పాల్గొననున్నారు. ఇప్పటికే ఆయన కుటుంబం గ్రామానికి చేరుకుంది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఆయన యొక్క సతీమణి నారా భువనేశ్వరి గారు ఎవరైతే ఉన్నారో నిన్న సాయంత్రమే ఆమె నారావారిపల్లికి చేరుకుంది. నారావారిపల్లికి చేరుకోవడంతో CM Chandrababu Naidu గారు ఈ రోజు సాయంత్రం నారావారిపల్లికి ఆయనతో పాటు మరికొంతమంది కుటుంబ సభ్యులు నారావారిపల్లికి తన యొక్క స్వగ్రామానికి చేరుకొని అక్కడ ఆయన సంక్రాంతి పండుగను జరుపుకోనున్నారని చెప్పేసి ప్రతి సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారు స్వగ్రామంలో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా జరుపుకోనున్నారని చెప్పేసి, అలాగే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు భోజన వసతి, తాగునీరు, భద్రతా ఏర్పాట్లను ఎమ్మెల్యే గారు పరిశీలించారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే నారావారిపల్లికి నారా భువనేశ్వరి గారు మరియు కొంతమంది కుటుంబ సభ్యులు చేరుకున్నారు. ఈ రోజు ఆదివారం సాయంత్రం నారా చంద్రబాబు నాయుడు గారు చేరుకోనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.